రథసప్తమి శుభవేళ సూర్య భగవానుని ఈ శ్లోకాలతో ఈ నామాలతో పూజించి ప్రసన్నం చేసుకుందామా మరి. తేజసామసి తేజస్వి త్రయీమూర్తిర్దివాకరః పద్మబంధు సహస్రాంశుః ఆదిత్యః శరణం మమ. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం భగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆర్కాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం సవిత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, దగ్గరి వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.